పెళ్ళిళ్ళ పేరేనా మీరు?
నేనే.
అయ్యో చాలా కాలం అయిందండి.
అవును.
ఏమైందండి మేము చెప్పిన సంబంధం?
ఏం లేదు, చూసా.
ఎంతవరకు వచ్చింది? ఆ అబ్బాయి చ ఏమంటున్నారు?
చదువు కొంచెం తక్కువ ఉంది.
అబ్బాయి చదువు తక్కువ ఉంటున్నారా? బుద్ధిమంతుడండి అబ్బాయి, చదువు టెన్త్ అని చెప్పండి కానీ పాస్ ఫెయిల్ అని ఏం చెప్పకండి.
ఓకే ఓకే, నాకు అర్థమైంది అర్థమైంది. అలాగే.
అది మాత్రం గుర్తుపెట్టు. మీ మీకు ఇచ్చే దక్షత మాత్రం దక్షిణ మాత్రం బ్రహ్మాండంగా ఉంటుంది.
ఫోన్పే చేయండి, ఫోన్పే చేయండి.
అది మాత్రం కొంచెం లీక్ చేయకండి.
ఓకే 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 ఓకే, నాకు అర్థమైందిలే.
అబ్బాయి మాత్రం బుద్ధిమంతుడు, అమ్మాయిని మాత్రం చక్కగా సుఖపెడతాడు. ఏంటి వింటున్నారా? మరి తొందరగా ఖాయం చేయండి, మరీ లేట్ చేయకండి, ఓకేనా?
వింటున్నా వింటున్నా. ఏమండి వచ్చాయా?
అబ్బా వినపడింది లేవి, ఎన్నిసార్లు చెప్తే కూరగాయలు కదా నీకు కావాల్సింది, తెప్పిస్తలే. వాడు ఏడో పడుద్దా, ఎక్కడ వెళ్ళిండో ఏమో. అరే వీర వెంకట్ వచ్చావా? ఎడదగిలే పడ్డావురా బాబు? మీ అమ్మ అరుస్తుంది, వెళ్ళేసి ఒక్క నిమిషం, ఓ పది రూపాయలు బెండకాయలు, పది రూపాయలు వంకాయలు తొందరగా వెళ్ళి పట్టుకురా పో, వెళ్ళు వెళ్ళు తొందరగా.
కొట్టుకెళ్ళాను. అలా అలాగే అలాగే.
వీడొకటి, ఈ సంబంధం ఎట్లా చేయాలనో ఏమో.
దీంతో బెండకాయలు చెప్పారా, వంకాయలు చెప్పారా?
అరే రెండు కలిపేరా, ఒక పది రూపాయల వంకాయలు, ఒక పది రూపాయలు బెండకాయలు చెప్పాను. దీనికి ఇంత కన్ఫ్యూజన్ ఎందుకు?
పది రూపాయలు బెండకాయలు, పది రూపాయలు వంకాయలు.
వెళ్ళు,
అలాగే.
అర్థమైందా? వెళ్ళు. బా వీడు అటే వెళ్ళిండు, రెండోసారి చెప్పినా అటే వెళ్ళిండు. ఇక వీడు వంట అక్కడ చేసుకొని గిన్నెలు చేసుకుని తీసుకొని ఏమంతా ఈమె అరుతుంటది, వాడు చేసే పనులు ఇట్లున్నాయి. ఎలాంటిదే ఎలాంటి అబ్బాయిని కన్నదో కర్మరా బాబు. ఏమైందిరా
వంకాయలు, వంకాయలు, బెండకాయలు, బెండకాయలు, వంకాయలు.
మళ్ళీ వచ్చావా?
ఏంతో పాలుపోవట్లేదు నాకు.
అరే ఇవన్నీ ఇవన్నీ వదిలేయి, నీకు నచ్చిన రెండు కూరగాయలు పట్టరాపో, వెళ్ళు.
బెండకాయలు దేంతో దీంతో తేవాలా, దీంతో తేవాలా?
రెండు కలిపి నీకు నచ్చింది చెప్పు. ఇక నన్ను ఇసుకించ పోరా బాబు, పో వెళ్ళు, ఆకలి బాగా అవుతుంది, మీ అమ్మ అరుస్తుంది, వెళ్ళు.
దీంతో తేవాలా?
హలో
ఏమండి వచ్చాయా?
వస్తున్నాయి, ఆగవే, ఫోన్ మాట్లాడుతున్నా ఆగు, నీ అరచుడు పాడుగాను. విశ్వనాథం గారు ఒక నిమిషం, ఒక్క నిమిషం మాట్లాడండి ప్లీజ్, ఒక్కటే నిమిషంలో మాట్లాడు.
సరే సరే, ఓకే.
ఆ సంబంధం అన్నారు కదా, ఎన్ని రోజులు వస్తున్నారు అంటున్నారు వాళ్ళు?
రేపే.
రేపు వస్తుంటున్నారు. అబ్బా రేపు వద్దండి, ఒక వారం రోజులు గడివే రాదండి.
ఏ కుదరండి, మంచి ముహూర్తాలు ఉన్నాయి.
అబ్బాయి ఏదో ఊరికి వెళ్తాడట, ఏదో ఎగ్జామ్ రాయడానికి. ఏమంటారు, మంచి ముహూర్తం అంటున్నారా? మరి నేను చెప్పింది అది గుర్తుంది కదా?
గుర్తుంది గుర్తుంది.
గుర్తుందా? మరి అది అది ఆలోచించుకొని జాగ్రత్త డీల్ చేయాలండి ప్లీజ్, ఆలోచించుకోండి కొంచెం.
సరే సరే, ఓకే ఓకే, నాకు అర్థమైంది.
నేను ఉంటాను మరి, రేపు రండి, టైం చెప్పండి కొంచెము, వచ్చినాక నేను మాట్లాడుకుందాం.
ఓకే, వచ్చే ముందు చెప్తా.
ఈ చూస్తున్నాం వెర్రి వెంగళప్పయిండు, సంబంధం వద్దు.
నేను చూసుకుంటాను కదా.
మళ్ళీ ఏమైందిరా? అరే బాబు ఇటు ఇచ్చేయరా బాబు, ఏమొద్దు నేను తెచ్చుకుంటా, వెళ్ళు నువ్వు వెళ్ళు, మీ అమ్మ పిలుస్తుంది పో, ఆ గిన్నెలు తోము పో, వెళ్ళు వెళ్ళు, ఆ పనినే చెయ్యి.
వంకాయలు, బెండకాయలు. అలాగే అలాగే.
ఇటు ఇటు వెళ్ళు, ఇటు అటు కాదు, బజారు కాదు, నేను బజారుకి వెళ్తలే, నువ్వు వెళ్ళు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదములు. NADA Creations.